ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జన్మదిన వేడుకలను అంబేద్కర్ కాలనీ మరియు రాజీవ్ కాలనీ యూత్ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ముందుగా కమిటీ సభ్యులు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ప్రధాన రహదారుల వెంట ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఎస్ఐ దుర్గా మహేశ్వరరావు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ వ్యవస్థ స్థాపన కోసం ఆయన ఎనలేని కృషి చేశారని అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు అందుకుల ఫ్రాన్సిస్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చిడిపి కుటుంబరావు మరియు అంబేద్కర్ యూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అలాగే భట్రవి గారు కూడా ఎక్కడున్నా రావాలి. జై భీమ్. కొదమ ఆనంద్, కొదమ మధు, నున్న నాని రావాలి. యూత్ రావాలి, అందరు రావాలి. అంబేద్కర్ సత్కరిస్తారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాల్ని. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాల్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాల్ని. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాల్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమలు చేయాలి రిజర్వేషన్ పటిష్టంగా. అమలు చేయాలి రిజర్వేషన్ పటిష్టంగా. అమలు చేయాలి రిజర్వేషన్.
రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఈ మహాకోసం అతని ఆశయాల్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుని మన అతని ఆశయాల్ని ఇంప్లిమెంట్ చేస్తే అతను అనుకున్న హృదయం కూడా చాలా సంతోషపడుతుంది. దాన్ని ప్రతిరోజు మనం గుర్తు చేసుకుంటే ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు మనం బాగా చదువుకుని ఉన్న స్థాయికి ఎదగాలని, సమాజంలో అందరితో పాటు సమానంగా గౌరవం పొందాలని ఆయన ఆశయాన్ని మనం ప్రతిరోజు తలుచుకుంటూ మనం ఆచరణ పెడదామని చెప్పేసి ఈ రోజు కాకుండా ప్రతి 365 రోజులు కూడా అతను స్మరించుకుంటూ ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.